నమస్కారం ప్రజలారా, మీరు చూస్తున్నటువంటి ఈ ఎల్ఎస్డీలు విశాఖలో పట్టుకున్నారు. టాస్క్ ఫోర్స్ టీము అదేవిధంగా ఈగిల్ టీము రెండు కలిపి విశాఖలో పట్టుకున్నారు. సరే, ఇది ఎందుకు చెప్తున్నావు సీమరాజా, ఏంది విషయం అని అంటే, మన స్టూడెంట్ అదే విద్యార్థి విభాగం అధ్యక్షుడైనటువంటి కొండారెడ్డి ఎవరైతే ఉన్నారో కొండారెడ్డి గారికి ఈ యొక్క ఈ ఎల్ఎస్డీలని తీసుకొని పోయి ఇవ్వడం అయితే జరుగుతుంది. అవి కూడా ముప్పై ఆరు ఎల్ఎస్డీలు ఉన్నట్టుగా గుర్తించినారు. అదేవిధంగా చూస్తే ఈ కొండారెడ్డి బెంగళూరు నుంచి ఈ తెప్పించినాడు. సరే, తెప్పించేటప్పుడన్నా ఇది ఏమన్నా సాక్షి పేపర్లో పెట్టి తెప్పించుంటే ఏమి? ఇప్పుడు సాక్షి పేపర్ మనకి ఎట్టా ఉన్నది, ఆ పేపర్లో అన్నా పెట్టి తెచ్చుంటే ఏమరా ఇవి తేవడము. ఇదో ఇతనే కొండారెడ్డి అనేటువంటి వ్యక్తి, చూడండి మీరు కూడా. ఇదో ఇతను అంటే ఇక్కడ స్వామి మాల్లో ఉన్నాడు, ఈడ మన గుడివాడ అమరన్నతో ఉన్నాడు. అమరన్న సన్నిహితుడా లేదంటే అమరన్నకు దోస్తానా లేదంటే ఏందనేది మనం ఒకసారి చర్చిద్దాం. ఎందుకంటే ఈ ఎల్ఎస్డీలు అంటే గతంలో మనం అధికారంలో ఉన్నప్పుడైతే మనం డ్రగ్స్ తెప్పించినాం బయట దేశాల నుంచి, గంజాయికి కేర్ ఆఫ్ అడ్రస్గా విశాఖను మార్చినాం. అదేవిధంగా కల్తీ మద్యం గురించి ఏదో రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నారని గతంలో అనుకున్నాం. కానీ ఇప్పుడు మన పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా కల్తీలు జరిగినా ఏందని తెలుస్తూ ఉన్నది. నేనేం చెప్తానంటే ముఖ్యంగా వైసీపీ మా పార్టీలో ఉండేటువంటి విద్యార్థి విభాగంలో పనిచేస్తున్నటువంటి కొంతమందికి నేనేం తెలియజేస్తానంటే, అన్న బెంగళూరులో ఉన్నాడు, ఈ ఎల్ఎస్డీలు బెంగళూరు నుంచి తెప్పించినాడు, సరే ఏడు ఎవరికి ఇస్తున్నాడు ఏందనేది పోలీసుల విచారణలో వెల్లడవుతుంది. చరణ్ అనే వ్యక్తి ఈతని కాడికి ఎందుకు తీసిచ్చినాడు అనేది అన్ని దగ్గరలోనే బయటకు వచ్చాయి. మన పార్టీలో ఉండేటువంటి వాళ్ళందరినీ కూడా విద్యార్థి విభాగంలో ఈ మత్తులో ముంచి లేపి ఇంకా అన్న అంటే మేము చించుతాం పొడుస్తాం, ఇంకా అన్న కోసం ఏమైనా చేస్తామని ఏమన్నా ఇటువంటి ఏమన్నా తీసుకొని పోతున్నారా విద్యార్థుల్లోకి, విద్యార్థులకు మత్తులో ముంచి లేపుతున్నారా అని అడుగుతా ఉన్నారు ఈరోజు రాష్ట్రంలో ఉండేటువంటి వాళ్ళు. మనం అధికారంలో ఉన్నప్పుడే ఏ విధంగా చేసుంటాం అర్థం చేసుకోండి. ఇప్పుడు ప్రస్తుతానికి కూటమి ప్రభుత్వం అధికారంలో ఉండుంటే, అన్న బెంగళూరులో ఉంటే మళ్ళా వీళ్ళు బెంగళూరుకు పోయి బెంగళూరు నుంచి ఆ ఎల్ఎస్డీలు తీసుకొని వచ్చి ఇక్కడ ఎవరికి ఇవ్వాలని, ఎవరికి ఇచ్చి ఏమి చేయాలని అంటే, ఇప్పుడు విద్యార్థి విభాగంలో ఉండేటువంటి వాళ్ళందరూ కూడా మనం ఎక్కడైనా ఒక ధర్నా చేయాలన్నా, ఒక ఒక ఒకటి ఏదన్నా ఒక ప్రోగ్రామ్ చేయాలన్నా కూడా ఇటువంటి మత్తులకు బానిసలను చేసి ఏమన్నా పిలిపించుకుంటున్నాడా అన్న అనేది కూడా డౌట్ వస్తుంది. అంటే రాబోయే రోజుల్లో ఇంకా ఏ విధంగా ఉంటాయనేది ఆలోచన చేయండి ప్రజలారా ఒకసారి. ఈ విద్యార్థి ఈయన మళ్ళా విద్యార్థి విభాగానికి నాయకుడు, ఈ నాయకుడు ఈడ ఒక బఫూను, ఈ బఫూన్ కాడికి మళ్ళా ఎల్ల ఏదో చూడండి, ఈడే ఈడ ఉండేటువంటి వ్యక్తి ఈయన మళ్ళా ఏ అంటే ఎంతమందిని ఏమి చేస్తున్నాడో ఒకసారి మీరు కూడా ఆలోచన చేయమని కోరుతా ఉన్నాను నేను. రకరకాలైన చూడు, వీళ్ళంతా విద్యార్థి విభాగానికి సంబంధించినటువంటి వాళ్ళ, ఈయన విద్యార్థి విభాగం నాయకుడు, ఈ నాయకుడి కింద ఈ నాయకులు, వీళ్ళని ఏదో ఒక రకంగా మన వైపు మలుచుకోవాలా. అది గంజాయి ఇచ్చినావా, లేదంటే ఎల్ఎస్డి ఇచ్చినావా, లేదంటే బయట దేశాల నుంచి డ్రగ్స్ తెప్పించినావా అనే విషయాన్ని పక్కన పెడితే, ఏదో ఒక రూపాన మనం ఏదైనా సరే పలానా పని చేయండి రా, నువ్వు ఈడ పోయి గొడవలు చేయండి, ఈడ పోయి ఇంకొకటి చేయండి, ఈడ పోయి ఇంకొకటి చేయండి అని అన్న ఏదైతే ఒక ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాడో దాన్ని అన్నిటికీ ఫాలో అయ్యేటువంటి వీళ్ళు, ఈడి కింద ఉండేటువంటి వీళ్ళు, వీళ్ళకు వీళ్ళందరూ కూడా ఈయన నాయకత్వంలో పనిచేస్తారు. ఈడు ఎల్ఎస్డీలు వాడు, ఈడు డ్రగ్ అడిక్ట్, ఈడు ఏదైతే ఉన్నాడో ఈడు డ్రగ్స్ తీసుకునేటువంటి వాడు బెంగళూరు నుంచి తెప్పించుకుంటున్నాడు. మరి అది ఎవడికి ఇచ్చేదానికి? అది ఈడు వాడేదానికా, లేకుండా ఉంటే కింద ఉండేటువంటి వాళ్ళని ఈడు వైపు మళ్ళించుకోవాలని ఏమన్నా ఆ డ్రగ్స్కు ఏమన్నా అలవాటు చేసి ఏమన్నా ఈడు వైపు ఏమన్నా తిప్పుకుంటున్నాడా ఏందనేది కొద్ది రోజుల్లో విచారణలో ఖచ్చితంగా వెలుగులోకి వస్తుంది. మరి ఎప్పుటాంచి దందాలు జరుగుతున్నాయి, ఎప్పుటాంచి వ్యవహారాలు జరుగుతున్నాయి. మనం అధికారంలో ఉన్నప్పుడు బ్రహ్మాండంగా చేసినాం కొండారెడ్డి. ప్రస్తుతానికి ఏమి చేయాలన్నా ఇది కూటమి ప్రభుత్వం, task force, local task force team, అదేవిధంగా ఈగిల్ టీము రెండు సంయుక్తంగా పనిచేసి నిన్ను ఎత్తినారు నాయన. చరణ్ అనేటువంటి వ్యక్తిని పడితే ఎవడికి రా అంటే స్వామి ఇది నేను వాడేవాడిని కాదు, నేను చేసేవాడిని కాదు, ఇది ఖచ్చితంగా అతనికేనని చెప్పి కూడా చెప్పినారు, కొండారెడ్డికేనని చెప్పి. ఆ వీడియో బయట కూడా ఉన్నది, ఒకసారి చూడండి ప్రజలారా,
ఇటు చూడు, ఏం పేరు?
చూడండి. ఏమైంది నైనా, ఏమైందా? డ్రగ్స్ అయ్యే ఎల్ఎస్డీలు నోట్లో పెట్టుకుంటారంటాయి. ఆ నోట్లో పెట్టేటి ఇంతకుముందు గతంలో మనం హైదరాబాద్లోను, అదేవిధంగా బెంగళూరు, అదేవిధంగా బాంబేలోను అక్కడ చూసినాం. ఆ ఏరియాల్లో ఏంది ఆ ఏదో పెట్టుకుంటారంట, అది పెడితే ఇంకా నిషా అయిపోతుందంట, రెండు మూడు రోజులు లేరంట అని. అయ్యి మన ఓడు వైజాగ్కి తెప్పించినాడు. వైజాగ్లో మరి ఎవరికి నోట్లో పెట్టాలనో, మరి ఎవరికి మత్తులో ముంచి లేపాలనో, లేదంటే ఈడేమన్నా మత్తులో మునిగేదానికే, లేదంటే ఇంకొక రకంగా, లేకంటే ఏదన్నా రాబోయే రోజుల్లో మనం చాలా చాలా పనులు చేయాలా, మన అన్నను మళ్ళా ముఖ్యమంత్రిని ప్రధానమంత్రిని చేయాలా, అల్లర్లు సృష్టి చేయాలా, యువతనందరూ మన వైపు మళ్ళించుకోవాలా అని చెప్పి ఏమన్నా ఈ మత్తులో ముంచి లేపుతున్నాడా విశాఖలో ఉండేటువంటి విద్యార్థులకి అనేది ఇప్పుడు పెద్ద సమస్య అయిపోయింది. అంటే ఈ ఈయనున్నాడు గుడివాడ అమర్నాథ్, మన గుడ్డన్న, గుడ్డన్నకి ఎంత సన్నిహితంగా లేకుండా ఉంటే ఆయన భోంచేసే కాడగడ చేతులు కట్టుకొని ఉంటాడా? మరి ఏమన్నా అన్న ప్రోద్బలం, అన్న ఏమన్నా చెయ్యి ఉండాదా, అన్న హస్తం ఏమన్నా దీంట్లో ఉండాదా? ఇప్పుడు నువ్వు తెచ్చేవాడు అయినా సరే ఆ తెల్ల పేపర్లో ఏం తెచ్చే మన సాక్షి పేపర్లో పెట్టుకొని నీట్గా జాగ్రత్తగా మడతేసుకొని టెక్నాలజీ వాడండి రా స్వామి. ఇంకా అన్నారు మీరు, ఏఐ టెక్నాలజీ కూడా వచ్చిందన్నాడు అన్నయ్య చెప్పినాడు. తలకాయ ఎత్తుకొని పెడితే ఏఐ టెక్నాలజీ అయిపోతుంది, దానికి మైండ్ పెడితే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ అయిపోతుంది అని. మీరు ఇంకా ఆడినా ఉన్నారు ఎందుకని? సో నేనేం చెప్తానంటే మన వైసీపీ పార్టీలో ఉండేటువంటి వాళ్లకు, మరీ ముఖ్యంగా విద్యార్థి విభాగంలో ఉండేటువంటి వాళ్ళకి ఏం చెప్తున్నానంటే, ఇటువంటి కొండారెడ్డి గాళ్ళు, కొండారెడ్డి మరి ఇంకొక విషయం కూడా చెప్తున్నారు, కొండారెడ్డి జగన్ గారికి అత్యంత దగ్గర బంధువేను అని కూడా చెప్తున్నారు. మరి అది అంతవరకు నిజమో ఏమో తెలీదు అనుకుంటున్నారు. మరి వైజాగ్లో ఉండేటువంటి వాళ్ళకి అంత ధైర్యం ఏంటది, మన కొండారెడ్డి జగన్కు బంధువేను అందుకని చెప్పి బెంగళూరు నుంచి వైజాగ్కు తీసుకొని వస్తున్నాడు ఈ డ్రగ్స్ అంతాను అని చెప్పి చెప్తున్నాడు. ఈ యొక్క ఎల్హెచ్డీలే కాదు, గతంలో కూడా ఇంకా చాలా చాలా మనం అధికారంలో ఉన్నప్పుడు, మన అన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ డ్రగ్స్కు సంబంధించి పెద్ద బాస్ అంట ఈయన కొండారెడ్డి. సో ఇప్పుడు అన్నీ కూడా పోలీసుల విచారణలో ఒక్కొక్కటి అన్నీ వెలుగులోకి వచ్చాయి. ఖచ్చితంగా ఎవరెవరు వాడినారు, ఎవరెవరికి ఇచ్చినాడు, మరి ఈయన విద్యార్థులకి ఏ విధంగా ఈ డ్రగ్స్ని అందజేసినాడు, ఏ విధంగా అల్లర్లు ఈ సృష్టించేదానికి ప్రయత్నాలు చేస్తున్నారు, అదేవిధంగా జగన్ కోసం ఏమైనా చేసేటువంటి విద్యార్థులు ఉన్నారు, వాళ్లకు ఏ విధంగా క్లాసులు ఇచ్చి అన్న వైపు మళ్ళిచ్చినాడు ఏందనేది ప్రతి ఒక్కటి కూడా పోలీసుల విచారణలో వెలుగులోకి వచ్చాయని తెలియజేసుకుంటూ, ఏది ఏమైనా కూడా మీరు దయచేసి మరి ముఖ్యంగా మన విద్యార్థి విభాగంలో ఉండేటువంటి వాళ్ళందరూ కూడా ఇటువంటి మత్తు పదార్థాలకు కొద్దిగా దూరంగా ఉండండి. గతంలో కల్తీ మద్యం అయిపోయింది, గంజాయి కేర్ ఆఫ్ అడ్రస్ ఎక్కడరా అంటే వైజాగేనని చెప్పి భారతదేశంలో ఎక్కడ పట్టుబడినా కూడా గంజాయి ఇది ఎక్కడి నుంచి వచ్చిందంటే దాని కేర్ ఆఫ్ అడ్రస్ వైజాగ్గా మనం అధికారంలో మన వైసీపీ మన అన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జరిగింది. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నది. బ్రహ్మాండంగా ఎక్కడికెక్కడ వీళ్ళు టాస్క్ ఫోర్స్ ఉన్నారు, అదేవిధంగా ఈగల్ టీం ఉన్నది. ఈ టీంలన్నీ కూడా ఈ గంజాయిని కొద్దిగా అరికట్టినట్టు తెలుస్తూ ఉన్నది, అరికట్టినారు కూడా. అదేవిధంగా ఈ ఎల్ఎస్డీలు తీసుకురావడంలో కూడా మరి తనిఖీలు చేయడంలో పట్టు అవి బయటపడడం, అవి ఎవరికి తీసుకువచ్చినారంటే కొండారెడ్డి పేరు చెప్పడం, కొండారెడ్డి ఎవడురా అని తోడితే అది జగన్మోహన్ రెడ్డి గారి సమీప బంధువు అయినట్టు తెలుస్తూ ఉన్నది. ఏది ఏమైనప్పటికీ కూడా ఇటువంటి మత్తు పదార్థాలు కొద్దిగా దూరంగా ఉండమని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ, కొండారెడ్డి మన వైసీపీ పార్టీ విద్యార్థి విభాగం అధ్యక్షులైనటువంటి కొండారెడ్డి ఈ డ్రగ్స్ ఎప్పటి నుంచి ఈ దందాలు నడుస్తున్నాయనేది మీకు తెలిసి ఉంటే మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. నమస్కారం.